హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది మా vinayaka chavithi vlog అండి. నేను మళ్ళీ ప్రసాదాలు అవన్నీ చేయాలి, పూజ కూడా చాలా త్వరగా కంప్లీట్ చేసేయాలనేసి ఫోర్ థర్టీకి లేవలేక లేవలేక లెగిసాను అనమాట. కానీ నేను లెగిసానే కానీ కరెంటు పోయిందండి. సరే కరెంట్ వస్తుందిలే, లోపల కుంకుడుకాయలు నానబెడదాము అన్నట్టుగా కుంకుడుకాయల్ని వేడి నీళ్ళలో అయితే నానబెడుతున్నాను అనమాట. నీళ్ళు గ్యాస్ మీద కొన్ని వేడి చేసేసి దాంట్లో కుంకుడుకాయలు నరసాపురం నుంచి తెచ్చుకున్న మందారమాకులు అయితే పెట్టానండి. ఫోర్ థర్టీ ఆ టైంకి తీసిన కరెంటు మళ్ళీ మాకు నైన్ థర్టీ టెన్ థర్టీ ఆ టైంకి అయితే ఇచ్చారనమాట. సరే ఇంకా కరెంట్ రావట్లేదు కదా, ఈ లోపల మనము గ్యాస్ స్టవ్ని క్లీన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ఇది అగారో స్పిన్ స్క్రబ్బర్ అండి. దీన్ని ఉపయోగించి మనము గ్యాస్ స్టవ్ని, కౌంటర్ టాప్స్ని, అలాగే టైల్స్ని, వుడ్ని అంటే చెక్కలు ఉంటాయి కదండి, కబోర్డ్స్ లాంటివి క్లీన్ చేసుకోవడానికి, అలాగే సింక్ లాంటివి క్లీన్ చేసుకోవడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. దీంట్లో మనకి seven different type of brushes అయితే ఇస్తారండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫంక్షన్ ఉంటుంది. ఇది ఎలా యూజ్ చేయాలి ఏంటి అన్నది మనకి అగారో ఎలక్ట్రిక్ స్పిన్ స్క్రబ్బర్లో ఇలాగ యూజర్ మాన్యువల్ కూడా వస్తుందన్నమాట. దీన్ని ఉపయోగించి మనము క్లీన్ చేసుకోవచ్చు. నేను మొన్న టూ డేస్గా నాన్ వెజ్ వండాను కదండి ఇంట్లోని. సో ఈరోజు పూజ కదా, దేవుడికి అన్నీ మంచిగా చేద్దాము అన్న ఉద్దేశంతో ఇంకా నేను ఈ గ్యాస్ స్టవ్ని, కౌంటర్ టాప్ని అయితే మార్నింగే క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్ నార్మల్గానే క్లీన్ చేసేసుకుని పెట్టేసుకోవచ్చండి, కాకపోతే కరెంట్ లేదు. ఇప్పుడు ఎంత ట్రై చేసినా ఇంకా మనకి ఎంత వెయిట్ చేసినా కరెంట్ వచ్చేలాగైతే ఏం కనపడట్లేదు, ఎందుకంటే బయట చాలా వర్షం వస్తుంది. ఇంకా సరే కరెంట్ వచ్చే లోపల నేను ఈ గ్యాస్ స్టవ్ అయినా క్లీన్ చేద్దాము, బాగా డీప్ క్లీన్ చేద్దాం అన్నట్టుగా ఇంక దీంతో అయితే చేస్తున్నాను అనమాట. అసలు ఈ ప్రోడక్ట్ చాలా బాగుంటుందండి. అగారోలో నేను కొన్ని ప్రోడక్ట్ని రెగ్యులర్గా యూజ్ చేస్తాను, అందులో ఒకటి ఇదనమాట. ఏంటంటే మనకి నార్మల్ చేసిన క్లీనింగ్ ఒకలా అనిపిస్తే దీంతో క్లీన్ చేసినప్పుడు మరింత నీట్నెస్ అయితే అనిపిస్తుందండి. జిడ్డు ఎక్కడ లేకుండా క్లీన్ చేస్తుంది. ఈ ప్రోడక్ట్ అమెజాన్, ఫ్లిప్కార్ట్, మింత్రా అన్నిట్లో అవైలబుల్గా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, ప్రోడక్ట్ ట్యాగ్ చేస్తాను నేను.
ఇంకా ఇలా అయితే క్లీన్ చేస్తున్నాను కానీ ఇప్పటికీ కరెంట్ అయితే రాలేదండి. చాలాసేపు వెయిట్ చేశాను, తలస్నానం చేయాలి ఎలాగ ఎలాగ అనేసి. ఇంకా కరెంట్ అయితే వచ్చేలాగా లేదు కదా అనేసి నేను గ్యాస్ స్టవ్ మీద నీళ్ళు అయితే పెట్టేసుకుని నేనైతే తలస్నానం చేసి అయితే వచ్చేసి ఇంకా ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేశానండి. రెండు గ్లాసుల బియ్యం అయితే కడిగి పసుపు వేసి స్టవ్ మీద పెట్టాను. మరో పక్కన మా వారైతే నిద్ర లేసారు, నాకు టీ అయితే పెట్టాను అడిగారండి. ఆయనకైతే టీ పెడుతున్నాను. ఇంకా ఒక పక్కన రైస్ ఉడుకుతుంది, మరో పక్కన టీ మరగాలి కదా. ఈ లోపల నేను కుడుముల కోసం రెడీ చేసుకుంటున్నానండి. One and half glass water తీసుకుని దాంట్లోకి కొంచెం ఉప్పు అయితే వేసుకుని అలాగే కొంచెం పచ్చెనపప్పు కూడా వేసాను. టీ మరగడం కంప్లీట్ అవ్వగానే నేను అక్కడ ఈ కుడుముల కోసం వాటర్ అయితే పెట్టేశానండి. ఇంకా టీని అయితే మా వారికి వడపోసి అయితే ఇచ్చేసాను అనమాట. ఈరోజు నేను మార్నింగ్ లేచిన తర్వాత ట్రాన్స్ఫారం పేలిపోయిందండి. నేను లేచేసరికి కరెంట్ ఉంది. నేను వంటగదిలోకి వచ్చేసరికి టపేల్మని పేలిపోయింది అనమాట. అలా కరెంటు వస్తుంది, మళ్ళీ పేలిపోవడం, మళ్ళీ రావడం, మళ్ళీ పేలిపోవడము ఇలా జరుగుతూనే ఉంది. ఇంకా కరెంట్ ఎంత వెయిట్ చేసినా వచ్చేలా లేదులే అనేసి ఫోన్లో ఉన్న ఫ్లాష్ లైట్ అయితే వేసుకుని నేను ఇంకా వంటలు చేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. నా రెండు ఫోన్లో ఫ్లాష్ లైట్ అయితే వేసుకున్నాను. సో ఇంకా ఆ ఫ్లాష్ లైట్తోనే ఈరోజు మొత్తము నేను ప్రసాదాలు చేయడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇందాక స్టవ్ మీద కుడుముల కోసం వాటర్ పెట్టాను కదండి. వాటర్ మరిగిపోతున్న తరపుడు దీంట్లోకి మనము ఒక గ్లాసు ఇదే దాన్ని ఏమంటారు బియ్యము నూక ఉంటుంది కదండి, దాన్ని అయితే వేసుకోవాలన్నమాట. ఇంకా బియ్యం నూక వేసి పిండి నూక పెట్టేసుకున్నాక చల్లారి వరకు వెయిట్ చేయాలి. ఇంకా స్టవ్ మీద నేను పాలు అయితే పెట్టానండి. పాలు మరిగితే నేను మా వారు సేమియా కాయి అని అడిగారు. సో సేమియా అయితే కాస్తానమాట. రైస్ అయితే పెట్టాను కదండి పులిహోర కోసము. సో పులిహోరకి పెట్టిన రైస్ అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నాన్ని అయితే వార్చేసాను నేను. ఇంకా పులిహోర కోసము తాలింపు అయితే వేయించుకోవాలి. అంటే వేరుశనగ గుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు ఉంటాయి కదా, వీటిని అయితే వేగించుకోవడం కోసం అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని నూనె అయితే వేసుకున్నానండి. నూనె వేడెక్కాక వేరుశనగ గుళ్ళు వేపించేసాను. వేరుశనగ గుళ్ళు వేగిపోయినాయి అనుకున్నప్పుడు దీంట్లోకి పచ్చెనపప్పు, మినపప్పు, కరివేపాకు, ఎండుమిరపకాయ, జీలకర్ర, ఆవాలన్నీ అయితే వేసి దీంట్లో అయితే చక్కగా వేగించేసానండి. ఇంక ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇంకా నేను పులిహోర అయితే తాలింపు వేస్తున్నాను. నేను మొన్న వరలక్ష్మి వ్రతం అనేసి అప్పుడు నేను దాన్ని ఏమంటారు చింతపండు గుజ్జు అయితే రెడీ చేసుకుని ఉంచుకున్నాను కదండి. సో ఫ్రిడ్జ్లో ఉన్న చింతపండు గుజ్జు అయితే తీసుకుని వచ్చి ఫస్ట్ అయితే అన్నానికి చింతపండు గుజ్జు అయితే కలుపుతున్నాను. లాస్ట్ టైం నేను ఇలా కలపలేదనమాట. మన సబ్స్క్రైబర్స్ అలా కాదు భావని, రైస్కి నువ్వు చింతపండు గుజ్జు కలిపిన తర్వాత అప్పుడు తాలింపు వేసుకోవాలి దాంట్లోకి అనేసి చెప్పారండి. సో ఇంకా నేను సరే అనేసి సారి మీరు చెప్పారు కదా కామెంట్స్లోని, ఆ విధంగా అయితే చేస్తున్నాను అనమాట. ఈరోజు నేను చేసిన ప్రసాదాలన్నీ చాలా బాగా వచ్చాయండి. కుడుములేంటి, పులిహార ఏంటి, మా వారు సేమియా కాయమన్నారు కదా సేమియా ఏంటి, అన్నీ చాలా బాగా వచ్చాయండి. ఇంకా పులిహోర చేయడం అయిపోయింది.
కుడుముల కోసం అది చల్లారాలి. సో పరమాన్నం కోసం పాలు అయితే స్టవ్ మీద పెట్టాను కదండి. ఇప్పుడు కరెంట్ వచ్చిందండి. కరెంట్ ఎంతసేపు లేదు, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా ఉంది. మళ్ళీ వెంటనే ట్రాన్స్ఫార్మర్ పేలడము, కరెంట్ ఆగిపోవడం అన్నీ జరిగిపోయినాయి. సో పరమాన్నం కోసము డ్రై ఫ్రూట్స్ అన్నిటిని అయితే వేగించుకుని ఒక బాక్స్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఈ డ్రై ఫ్రూట్స్ వేగించడం కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ అదే ప్యాన్ని స్టవ్ మీద అయితే పెట్టాను. ఇదిగోండి కరెంట్ మళ్ళీ తీసేశాడు. ఇంకా స్టవ్ మీద అయితే మళ్ళీ అదే ప్యాన్ అయితే పెట్టుకుని ఇంకొంచెం నెయ్యి అయితే వేసుకుని నెయ్యి వేడెక్కాక దీంట్లోకి వన్ అండ్ హాఫ్ గ్లాస్ సేమియా అయితే వేసాను. సేమియా చాలా బాగుందండి. ఇంకా పాలు మరిగిచ్చేసానండి. ఇవి లీటరు పాలు కదా, సో ఇన్ని పాలు ఎక్కువైపోతాయి కదా అనేసి నేను ఒక హాఫ్ లీటర్ పాలు వరకు ఈ గిన్నెలో అయితే తీసుకున్నాను అనమాట. ఇవి రెండు నేను పూజల టైంకే వాడతానండి, రెండు గిన్నెలును. లేకపోతే ఉత్తప్పుడు ఏమో అంతగా వాడను అనమాట వీటిని. ఎవరు వచ్చినా కూడా టీలు కూడా పెట్టను నేను ఇందులోని. సేమియా లాంటిది కాసుకోవడానికి గిన్నెలు నాకు చాలా బాగా హెల్ప్ అవుతున్నాయి, బాగుంటుంది అనేసి ఈ టైంలో అయితే వాడుతున్నాను అనమాట. సో సేమియా వేసానండి. సేమియా ఉడకడానికి టైం పడుతుంది కదా, ఈ లోపల ఇందాక కుడుముల కోసము పిండి ఉక్కబెట్టుకుని ఉంచుకున్నాను కదండి. ఆ పిండి అయితే చల్లారిపోయింది. ఇంకా నేను కుడుములు అయితే చేసుకుంటున్నాను అనమాట. ఈ లోపల షాను మను వాళ్ళిద్దరిని కూడా నిద్రలేపానండి. పిల్లలు కూడా నిద్రలేకపోతే వాళ్ళకి ఇప్పుడు నేను తలస్నానం అయితే చేపించేస్తాను. అయితే మా వారు ఇందాక కరెంట్ వచ్చినప్పుడు లక్కీగా హీటర్ పెట్టారనమాట. ఒక పిల్లకైతే నీళ్ళు కాగినాయి కానీ అది కూడా గోరువెచ్చగా కాగినాయి. ఇంకా షానుని నిద్ర లేపేసరికి షానుకి పాపము బాగా రొంప చేసేసిందండి. ఒళ్ళు నొప్పులు, దగ్గు, కఫము వచ్చేస్తుంది అనమాట. ఇంకా మా వారు అన్నారు, అసలు నువ్వు ఈ వర్షంలో పిల్లలకి తలస్నానం ఇవేం అవసరం లేదు, ఒంటికే స్నానం చేపించంటే షానుకి ఇంకా నేను ఒంటికి స్నానం అయితే చేపించేసాను అనమాట. ఈ లోపల సేమియా అంటే ఉడికిపోతే దాంట్లోకి నేను సగ్గుబియ్యం కూడా వేసుకున్నానండి. ఇంకా ఈరోజు నేను బెల్లం సేమియా చేయట్లేదు, ఎందుకంటే బెల్లం మిక్సీ పట్టడానికి కూడా కరెంట్ లేదండి. మొత్తం ఈరోజు వంటలన్నీ ఫ్లాష్ లైట్లు వేసుకునే చేసేసాను. సో అందుకని బెల్లం బదులు ఈరోజు పంచదారతో చెయ్యి అని మా వారు అడిగితే ఇంకా పంచదార సేమియా అయితే చేశాను అనమాట. ఇప్పటికీ టైము కరెంట్ ఇచ్చేసరికి ఎయిట్ థర్టీ నైన్ థర్టీ అలా అవుతుందండి. పిల్లలిద్దరినీ లేపేశాను కదా, షానుకి ఒంటికే చేపించాను స్నానం. మను మాత్రం నాకు తల స్నానం కావాలి, నేను అందంగా రెడీ అవుతాను అని అందనమాట. ఇంకందుకని మనువుకి తలస్నానం చేపించానండి. ఇవి మీకు గుర్తున్నాయో లేదో, టూ ఇయర్స్ ఎగో నేను ఎస్ఎస్ కలెక్షన్ అని ఇన్స్టాగ్రామ్ పేజ్ వాళ్ళు నాకు ఇవి పంపించారన్నమాట పిల్లలకి నాకును. అప్పుడు కట్టుకున్నానండి. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి కట్టుకున్న సారీ మళ్ళీ టూ ఇయర్స్ తర్వాత ఈ రోజు వినాయక చవితికి అయితే కట్టుకున్నాను అనమాట. ఈ సారీ ఈజీగా వేసుకోవడానికి ఉంటుంది. అప్పుడు పిల్లలకి ఇలాగా కాంబో సెట్ కింద తీసుకున్నానండి. మా షానుకి మనుకు అప్పట్లో చాలా లూజ్ అయిపోయాయి, కానీ ఇప్పుడు మా షానుకేమో ఈ డ్రెస్ టైట్ అయిపోయింది, ప్లస్ కొరస అయిపోయింది. మనుకి కరెక్ట్గా సరిపోయింది అనమాట. షాను కన్నా మనుకి డ్రెస్ చాలా నిండుగా అందంగా అనిపించిందండి ఈరోజు. ఇంకా నేను పిల్లలిద్దరినీ రెడీ చేసాక నేను కూడా రెడీ అయిపోయానండి. అయితే పూజలప్పుడు ఇలాగ తల వదులుకోకూడదు భవాని, జడ వేసుకో అనేసి చెప్తారు కదండి మీరు. సో అందుకనేసి ఇంకా నేను క్లిప్ పెట్టుకుని జడ అయితే వేసేసుకున్నాను.
ఇంకా మా వారైతే మాత్రము బయటికి వెళ్ళి పూజకు కావాల్సినన్ని తీసుకొచ్చారండి. ఎయిట్ థర్టీ ఆ టైంకి కొంచెము వర్షం అయితే తగ్గింది, అలానే పూర్తిగా కూడా తగ్గలేదండి. జల్లులు జల్లుల కింద అలా వర్షం నిన్నంతా పడుతూనే ఉంది. ప్రతిసారి మ్యాక్సిమం వినాయక చవితికి వర్షం అయితే నేను గమనిస్తానండి. ప్రతి సంవత్సరం వర్షం వర్షాలు అయితే వస్తాయి. ఇంకా మా వారు అలాగే రెయిన్ కోట్ వేసుకుని వెళ్ళి బయట పత్రి ఉంటుంది కదండి, వినాయకుడికి పెట్టాల్సిన పత్రి, పువ్వులన్నీ తీసుకొచ్చారు. ఎప్పుడు నేను మా వారిని నాకు తలలో పెట్టుకుంటాకి పువ్వులు తే అని అడగాలన్నమాట. నాకు అడిగి తెప్పించుకోవడం ఇష్టం ఉండదండి. కానీ ఈసారి నేను మా వారిని దేవుడికి పువ్వులు తీసుకురా అన్నాను, నాకు తీసుకురా అని నేను అసలు అడగలేదు. బట్ నాకు కూడా మా వారు పెట్టుకోవడానికి పువ్వులు అయితే తీసుకొచ్చారు. నాకు భలే హ్యాపీ అనిపిస్తుంది అండి ఇలాగ మా వారు చిన్న చిన్నవి నేను అడగకుండా చేసినప్పుడు. ఇంకా నేను నా దగ్గర గోల్డ్ అయితే ఏమీ లేదండి, అందుకనేసి నేను నా దగ్గర ఉన్న రోల్డ్ గోల్డ్ది ఈ లక్ష్మీదేవిది చైన్ అయితే ఉందనమాట. ఇంకా అదైతే వేసేసుకున్నానండి. బాగానే ఉన్నాను కదా. ఇంకా చివరిగా పట్టాలు మొన్న ఎప్పుడో తీసేసాను అనమాట, లూజ్ అయినాయి అని. ఇంకా సరే ఉంచేసుకుందాం అన్నట్టుగా మా వారి చేత అయితే పట్టాలు కూడా పెట్టించేసుకున్నాను. నేను షానుని మనుని తీసుకుని కరాటే గ్రౌండ్కి అయితే వెళ్తాను కదండి. అక్కడ కరాటే గ్రౌండ్లో మాకు ఇలాగా మట్టి వినాయకుడిని అయితే పంచిపెట్టారనమాట మొన్న. సో ఒక మట్టి వినాయకుడిని అయితే తెచ్చుకున్నాను నేను. మేము ప్రతి సంవత్సరం వినాయక చవితికి కొన్న వినాయకుడిని పెట్టమండి, అంటే పాస్టర్ ప్యారిస్ వినాయకుడిని పెట్టం మేము. ప్రతి సంవత్సరం వినాయక చవితికి మేము మట్టి వినాయకుడినే పెడతామండి. మ్యాక్సిమం మట్టి వినాయకుళ్ళు ఎవరొకళ్ళు డొనేషన్ అయితే ఇస్తూ ఉంటారు కదా, కరాటే గ్రౌండ్లో కానీ క్రికెట్ గ్రౌండ్లో కానీ ఎక్కడ దుక్కుని ఇస్తూ ఉంటారు. సో ఇదైతే వాకింగ్కి వెళ్ళే పార్కును కరాటే గ్రౌండ్ పక్కనేనండి. వాకింగ్ చేస్తుంటే అక్కడైతే ఇచ్చారనమాట. ఎక్కడ దుక్కునే మాకు ఫ్రీగానే గణేష్ అయితే ఎవరొకరు పంచిపెట్టిందైనా పెట్టుకుంటాము. లేదు అంటే మట్టి గణేష్ తక్కువ రేటుగా వస్తుందండి, ఫిఫ్టీ హండ్రెడ్ లోపల మనకి మంచి గణేష్ అయితే వచ్చేస్తారు. అలా అయినా తీసుకుంటాము. ఎప్పుడైనా కూడా మట్టి గణేష్నే వాడాలండి. మనము పిల్లలకి ఇప్పటి నుంచే మనం నేర్పాలన్నమాట. మనము ప్లాస్టర్ ప్యారిస్తో చేసిన గణేష్ అది చేపలకి వాటికి చాలా హానికరం కదండి. సో మన వల్ల వేరే జీవి చనిపోతుంది అంటే ఇప్పుడు నువ్వు నాన్ వెజ్ తినవా అని అలా అనకండి. అంటే నేను కావాలని వెళ్ళి ఒక బై బలంగా ఉన్న రాయిని అందులో ఇసిరేసి అవి ఏంటో అనుకుని అవి తిని చచ్చిపోవడము, ఆ వాటర్ అంతా కలుషితం అవుతాము, ఇవన్నీ కాకుండా ఇలా మట్టి గణేష్ని వేసామనుకోండి, అది మనం వేసిన చెరువు కానీ సముద్రాలు కానీ వాటికి హెల్ప్ అవుతుంది, చేపలకు కూడా ఎలాంటి హాని అయితే ఉండదు. సో మేమైతే ప్రతి సంవత్సరం ఇలా మట్టి గణేష్నే పెడతాము. మా షాను మను కూడా దీని గురించి మంచిగానే అవేర్నెస్ ఉంది, మట్టి గణేష్ని ఉపయోగించాలి అని. ఇంకా పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకుంటున్నామండి. ఇంకా కరెంట్ అయితే తీయలేదులేమ్మా, అసలు పూజ దగ్గర కూర్చునేసరికి టెన్ టెన్ థర్టీ అయిపోయిందండి. అసలు నేను ఏమనుకున్నాను, ఫోర్ థర్టీకి లెగుస్తున్నాను కదా, ఈరోజు పెద్ద ఎక్కువ ప్రసాదాలు కూడా కాదు కాబట్టి సిక్స్ ఓ క్లాక్ అయిపోతుంది, పిల్లలకి తలస్నానాలు చేపించేసి ఎయిట్ థర్టీ కల్లా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుందాం అనుకున్నామండి. కరెంట్ లేకపోవడము, నాకు ఆ ఫ్లాష్ లైట్లు కళ్ళ మీద పడి పడి నాకు తలనొప్పి వచ్చేసినట్టుగా అయిపోయింది అనమాట నిన్న. ఇంకెలా అయితే ప్రసాదాలన్నీ చేశాను. కుడుములు పరమాన్నం చేయలేదండి, సేమియా చేశాను.
చలివిడి వడపప్పు, పానకము, పులిహార. సో ఇవైతే ఈరోజు చేసిన ప్రసాదాలు అనమాట. సో ఇవన్నీ ఇక్కడ పెట్టాను. వీటితో పాటు ఫ్రూట్స్ అయితే తెప్పించానండి. పత్రి కూడా తెప్పించాను, ఎలక్కాయ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మా వారు తీసుకొచ్చారు. అరిటాకులు, పువ్వులు ఇవన్నీ పెట్టేశామన్నమాట దేవుడి దగ్గర. ఇంట్లో ఫ్రూట్స్ అయితే ఎక్కువనే ఉన్నాయండి. అవన్నీ పెట్టుకుని ఇంకా దేవుడికైతే పూజ చేసుకుంటున్నాం అనమాట. సో మీరంతా వినాయక చవితి ఎలా చేసుకున్నారు, ఏ టైంకి లెగిసారు, పూజ ఏ టైం కంప్లీట్ అయ్యింది అన్నది కామెంట్ చేయండి. ప్రతి సంవత్సరం మాకు పూజ చాలా లేట్ అయిపోతుందండి. త్వరగా పూర్తి చేయాలి ఏ పూజ అయినా అనుకుంటాను, అలా అలాగా లేట్ అయితే అయిపోతుంది. నిన్న పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఫోన్ అయితే ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము అనేసి ఫోన్ ఓపెన్ చేయగానే నాకు ఒక గుడ్ న్యూస్ అయితే తెలిసిందండి. యూట్యూబ్ ఇప్పుడు ఒక ఈవెంట్ అయితే కండక్ట్ చేస్తుంది, యూట్యూబ్ ఫ్యాన్ ఫెస్ట్ అని. సో ఆ ఈవెంట్కి మెయిల్ అయితే నాకు మొన్న నేను నర్సాపురం వెళ్ళినప్పుడు వచ్చిందనమాట. యాక్చువల్లీ నేను నర్సాపురంలో ఉన్నప్పుడు నెట్ అవ్వట్లేదని మెయిల్స్ అవి సరిగ్గా చెక్ చేసుకోలేదు. సో అప్పుడు నాగనాగి ఆ సిస్టర్ ఉంటారు కదా అనూష గారు, తనైతే నేను అప్లై చేశాను మీకు వచ్చిందా అని అడిగితే ఇంకా చెక్ చేయలేదండి మెయిల్ అని చూస్తే నాకు మెయిల్ అయితే వచ్చింది. కొద్దిసేపటికి మళ్ళీ నాకు వాట్సాప్లో కూడా యూట్యూబ్ నుంచి మెసేజ్ అయితే వచ్చిందనమాట. సో యూట్యూబ్ ఫ్యాన్ ఫెస్ట్ ఉంది అనేసి, సరే అయితే అప్లై చేద్దాం అనేసి అప్లై చేశానండి. దానికి నాకు కన్ఫర్మేషన్ మెయిల్ అయితే వచ్చిందనమాట. ఈ సెప్టెంబర్ లెవెన్త్న ముంబైలో ఈవెంట్ అయితే జరుగుతుంది రమ్మనేసి అయితే వచ్చిందండి. అయితే వెళ్తున్నామా లేదా ఇవైతే ఇంకా మాకు తెలియట్లేదు. ఎందుకంటే అది ఓన్లీ నాకు ఒక్కదానికే ఎంట్రీ అనమాట. మా హస్బెండ్కి కానీ పిల్లలకి కానీ లోపలికి ఎంట్రీ లేదు. నేను వెళ్ళేది ముంబై, అక్కడ మనకేమో లాంగ్వేజ్ చాలా ప్రాబ్లం అవుతుంది. నాకేమో ప్రాపర్ ఇంగ్లీష్ అయితే రాదు, అలాగనేసి హిందీ కూడా రాదు. సో అక్కడ మరి మేనేజ్ చేయగలుగుతామా లేదా అన్నది నాకైతే తెలీదు. అయితే నేను ఏమంటున్నాను, నువ్వు నేను కలిసి వెళ్దాము, పిల్లల్ని అత్తయ్య గారిని కానీ మావయ్య గారిని కానీ లేకపోతే మా అమ్మ వాళ్ళని ఎవరినైనా రమ్మని ఇక్కడ ఉంచుదాము అని అంటున్నాను. మా వారేమో పిల్లల్ని లాస్ట్ టైం ముంబై వెళ్ళినప్పుడు కూడా అలాగే వదిలేం కదా, పిల్లల్ని తీసుకుని వెళ్దాము, నువ్వు ఒక్కదానివి ఈవెంట్కి వెళ్ళు, ఈవెంట్ అయిన తర్వాత ఒక టూ డేస్ ఉండి ముంబై అంతా చూసుకుని వద్దామని అంటున్నారు. నాకు అసలు ఈ ప్రయాణం ఎలా జరుగుతుంది, అసలు వెళ్తున్నామా లేదా అన్నది తెలియట్లేదండి. ఈవెంట్కి నేను ఒక్కదాన్ని వెళ్ళడం నాకు అసలు ఇష్టం లేదు. నాకు మా హస్బెండ్ ఉంటే నాకు అదొక ధైర్యంగా ఉంటుంది.
మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. యాక్చువల్లీ నేను ఎయిట్ థర్టీ నైన్ కల్లా పూజ కంప్లీట్ చేసేయాలి అనుకున్నాను. కరెంట్ లేకపోవడము అసలు చాలా ఇబ్బంది అయింది. ఫైనల్గా పూజ అయితే పూర్తి చేసేసుకుని ఆ ప్రసాదాలు చేశాం కదా, అవన్నీ అయితే మేము టిఫిన్ కింద అయితే తినేసామండి. ఇంకా మా వారైతే నాకు టీ పెట్టివ్వి అని అడిగారు. సో ఆయన కోసం అయితే నేను ఇప్పుడు టీ అయితే పెట్టానండి. ఇంకా కరెంటు పోయింది, ఇంకా దేవుడికి దండం పెట్టుకోవడానికి అవ్వట్లేదు కదా అనేసి గిన్నెలు అయితే ఎప్పుడు ఎప్పుడు క్లీన్ చేసేసుకున్నాను. సో ఇంకా గిన్నెలు పని లేదు. ఇప్పుడు మేము టిఫిన్లు అవి చేసాం కదండి, ఆ ప్లేట్లు అవి ఉన్నాయి, వాటిని అయితే క్లీన్ చేయాలి. ఫస్ట్ అయితే మా వారికి నేను టీ ఇచ్చేసి తర్వాత షాను మను వాళ్ళని చదివించాలండి, ఎందుకంటే రేపు నుంచి ఎగ్జామ్స్ వస్తున్నాయి వాళ్ళకి. సో వాళ్ళని చదివించేసిన తర్వాత అప్పుడు నేను ఆ గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటాను.
ఏది ఆర్తి
పూజ అయితే మాత్రము సింపుల్గా చాలా బాగా చేసుకున్నామండి. నాకు భలే హ్యాపీ అనిపించింది.
ఆన్ అంటే రియలైజ్ అవ్వడం అన్నమాట. టు బికమ్ రియలైజ్ అంటే తెలుసుకోవడం అన్నమాట. ఓకేనా?
ఇంకోటి టీ అయితే మా వాళ్ళకి ఇచ్చేసి కాసేపు అయితే పిల్లల్ని చదివిస్తాను.
మా షానునైతే మా హస్బెండ్ చదివిస్తున్నారండి. ఇంకా మనునైతే నేను చదివించాలి. రేపటి నుంచి మనుకి యూనిట్ టెస్ట్లు అయితే స్టార్ట్ అవుతున్నాయి, సైకిల్ టెస్ట్లు. మా షానుకి ఎప్పుడు అన్నది తెలీదు. పోనీ ముంబై వెళ్దాం అన్నప్పుడు కరెక్ట్గా మొదలవుతాయేమో, అది ఎలాగా అనేసి అది కూడా ఆలోచిస్తున్నాము.
మనం చెప్పు. Looking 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 for my
Furry cat.
are you sitting dash the window shade?
Are you sitting on the window shade?
Are you sleeping dash my bed?
Are you sleeping under my bed?
Where are you my
Furry cat.
looking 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 for my furry cat? Are you dash the backpack?
Are you inside the backpack?
Are you dash the red rack?
Are you outside the red rack?
Where are you my
Furry cat.
Come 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 to me my furry cat. Saw you scratching the dash of my jar?
Saw you scratching bottom of my jar?
Saw you playing at the dash of my car?
Saw you playing top of my car?
Come to me my furry cat. Come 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 to me my furry cat. Saw you hopping dash the, the dash the hat.
Saw you hopping above the hat?
Saw you hiding dash the mat.
Saw you hiding below the mat?
Here comes my
Furry cat.
The dash ball is above, the red ball is above, under, on the bed.
Um, under.
The cat is inside, outside, on the car.
On the car.
The man is lying, lying under, inside, on the tree.
Under the tree.
The cow is inside top of outside the house.
Outside the house.
Where do you put your shoes? Inside, outside the room.
Outside the room.
Where do you throw your garbage? Inside, outside the dustbin.
Inside the room.
Okay, next notebook the. Sharma మచ్చ మీద time అయితే టూ ఓ క్లాక్ అయ్యిందండి. పిల్లల్ని చదివించడం కంప్లీట్ అయిపోయింది. కాసేపు అయితే నిద్రపోవాలి, బాగా నిద్ర వచ్చేస్తుంది, మార్నింగే లేసాను కదా. అయితే మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ట్రెడ్ బ్యాంగిల్స్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారంటండి. కొలాబరేషన్ కోసం అయితే బ్యాంగిల్స్ పంపించారు. సో ఇంక ఈ కొలాబరేషన్ షూట్ అయితే కంప్లీట్ చేసేసుకుందాము అనేసి ముందైతే పని చేస్తున్నాను అనమాట. బ్యాంగిల్స్ చూసారండి ఎంత బాగున్నాయోని. మొన్న వరలక్ష్మి వ్రతానికి ఈవినింగ్ పూజ టైంకి వేసుకున్నాను కదా పింక్ కలర్ శారీ, ఆ శారీ మీద కనేసి బ్యాంగిల్స్ అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి కదా. ఇంకా వీటితో పాటు ఈ రెడ్ కలర్ బ్యాంగిల్స్ కూడా పంపించారండి. పిల్లలకి పెట్టుకోవడానికి ఈ హెయిర్ బ్యాండ్స్ పంపించారు. ఇది లేదంటారబ్బా, ఇది ఏం మర్చిపోయినట్టు సడన్గానే.
రిబ్బన్స్.
కాదు కాదు, సాటిన్ సాటిన్ హెయిర్ బ్యాండ్స్ అయితే పంపించారండి. వీళ్ళ ఇన్స్టాగ్రామ్ పేజ్ వచ్చేసి వేదాంశి, తన పేరు అనుష, అనుష గారు అయితే పంపించారనమాట. సో ఇది ఇప్పుడు ఒక షార్ట్ అయితే షూట్ ఉందండి, అది కంప్లీట్ చేసేసుకుంటాను.
నా గాడి అంటే నా గాడే.
ప్యాకింగ్ బాగా చేశారు కదా, thank you.
మొత్తం అమ్మ బ్యాగ్.
కానీ నువ్వు కూడా సరిగ్గా కూర్చో.
ఇదిగో
Hi ma'am, thank you so much.
ఇది చదువుదాం. Hi ma'am, thank you so much for accept my promotion. మీరు చాలా ప్యూర్ హార్టెడ్. మీ ఈ ప్రమోషన్తో నా స్మాల్ బిజినెస్ గ్రో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you ma'am. ఇదిగో.
ఇంకా తర్వాత అయితే గిన్నెలు ఉన్నాయండి, వాటిని క్లీన్ చేయాలి అనేసి నేనైతే మార్నింగ్ వేసుకున్న డ్రెస్ అయితే వేసేసుకున్నాను. సారీ అయితే చేంజ్ చేసేసాను అనమాట. ఇంకా గిన్నెలు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. పెద్ద ఎక్కువేమి గిన్నెలు లేవండి, ఎప్పుడు ఎప్పుడో క్లీన్ చేసేసుకున్నాను. కరెంట్ లేదు కదా, ఖాళీగా కూర్చోవడం ఎందుకు అనేసి ఇంకా అవేమి వీడియోలు తీయలేదనమాట. యాక్చువల్లీ రోజు బ్లాగ్ని చాలా మంచిగా షూట్ చేయాలనుకున్నాను, కానీ అసలు అనుకున్నట్టు అవ్వలేదు, కరెంట్ లేకపోవడము. ఇంకా పిల్లలైతే మాత్రము సేమియా చాలా బాగా వచ్చిందండి, చక్కగా తిన్నారు. ఆఫ్టర్నూన్ నేను కొద్దిసేపు పడుకున్నాను అనమాట. పడుకుని లేచేసరికి నాకు ఎందుకో స్వీట్ క్రేవింగ్స్ చాలా వచ్చేసాయండి. స్వీట్ తినాలి తినాలి అన్న ఫీలింగ్ అనమాట. ఇంకా నేను ఒక రెండు కప్పులు సేమియా అయితే ఫుల్గా తినేసానండి. అది తిన్నాక నాకు నీరసం తగ్గినట్టుగా అనిపించింది. ఇంక ఇప్పుడైతే త్వరగా రెడీ అవ్వాలి. ఫస్ట్ ఇల్లంతా ఒకసారి క్లీన్ చేసుకుని రావాలి, దేవుడికి దీపారాధన చేయాలి మళ్ళీని. మా వారైతే స్నానం చేసేసి నేను చేస్తాను దేవుడికి దీపారాధన అన్నారు. సో ఇంకా నేను ఇల్లంతా ఆయనకి క్లీన్ చేసి ఇచ్చేసాను అనుకోండి, ఆయన దేవుడికి అయితే దండం పెట్టుకుంటారు. ఇంక ఇదిగోండి గిన్నెలు తోమడం అయితే కంప్లీట్ అయిపోయింది.
టైం అయితే సెవెన్ ఫార్టీ అయ్యిందండి. నేనైతే ఇందాక గిన్నెలు తోమేశాను కదా, గిన్నెలు తోమడం కంప్లీట్ అయిన తర్వాత ఇల్లు మొత్తాన్ని మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేసేసుకున్నామండి. ఇల్లు క్లీన్ చేసేసుకుని మళ్ళీ మా వారైతే స్నానం చేసేసి దేవుడికైతే దీపారాధన చేసేసారు. ఇంకా మేమైతే రెడీ అయ్యామండి. ఇప్పుడు మేము టెంపుల్కి అయితే వెళ్దాం అనుకుంటున్నాము. గుడికి వెళ్ళి గుడి మొత్తము దేవుడికి దండం పెట్టేసుకుని మొత్తం మా చుట్టుపక్కల ఎవరెవరు గణేష్ విగ్రహాలను పెట్టారు, ఎవరి విగ్రహం ఎలా ఉంది అనేసి చూస్తామన్నమాట. ప్రతి సంవత్సరం మాకు ఇది అలవాటు. అలా గణేష్ విగ్రహాలు చూసినప్పుడు ఏదో తెలియని ఆనందంగా అనిపిస్తుంది. సో అవి చూడడానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ అయితే టెంపుల్కి వెళ్ళడానికి ముందు ఈ పక్కింటికి అయితే వెళ్తున్నామండి. వాళ్ళు గణేష్ని పెట్టుకున్నారంట, చూడడానికి రండి అని అన్నారు మా నైబర్స్. సో అక్కడికైతే వెళ్తున్నాము.
మేము గుడికి వెళ్ళేసరికి కరెక్ట్గా వినాయకుడు పూజ అయితే జరుగుతున్నదండి. కాసేపు అక్కడ ఉండి దేవుడికైతే దండం పెట్టుకుని ఇంకా బయటకైతే వెళ్తున్నాము. గుడిలో వీడియో తీయకూడదు కాబట్టి ఇంకా బయట అయితే వీడియో తీశాను అనమాట. ఇంకా మా వారిని అడిగాను, వెళ్తూ వెళ్తూ మొత్తం అన్ని వినాయకుడిని చూద్దాం కదా అంటే, ఇప్పుడు కాదే వర్షం పడేలా ఉంది, రేపు పొద్దుట వస్తాము అని అన్నారనమాట. ఇంక ఇంటికి వచ్చేసామండి. ఇది మా రోడ్డు మీద పెట్టిన గణేష్ అనమాట. సో ఇప్పుడే పంతులు గారు వచ్చి పూజ అయితే చేయడానికి అన్నీ సిద్ధమైతే చేస్తున్నారండి. ఇంక ఇంటికి వచ్చేసిన తర్వాత నేను మా వారు కలిసి ఉదయల టూ మూవీ చూద్దామని స్టార్ట్ చేసాము. పిల్లలు ఆడుకుంటాకి వెళ్ళారు కదా అనేసి. ఇంకా అది చూస్తూ టైం వేస్ట్ ఎందుకు, రేపొద్దున్న ఇదేంటి క్యారెట్ ఫ్రై పెడదాము అన్నట్టుగా క్యారెట్ని అయితే ముక్కల కింద కట్ చేసుకున్నాను. ఇంకా రేపైతే నేను పెసరట్లు వేద్దాం అనుకుంటున్నానండి. సో పెసలును అలాగే కందిపప్పు వండుదాం అనుకుంటున్నాను. సో పప్పు అయితే నీట్గా టూ టైమ్స్ వాష్ చేసేసి మళ్ళీ డ్రింకింగ్ వాటర్ అయితే పోసి ఇవైతే నానబెట్టేశానండి. ఇంకంతే, ఇవన్నీ ఎప్పుడు చేశాను, లెవెన్ థర్టీ ఆ టైంకి నైట్ అయితే చేశాను అనమాట. కానీ వ్లాగ్ ఎండింగ్ అయితే మాత్రం ఎయిట్ ఓ క్లాక్కి చెప్పేశాను.
గుడికి వెళ్ళి ఇంటికైతే వచ్చేసామండి. రోడ్డు మీద ఎక్కడెక్కడ గణేష్ని పెట్టారో అవన్నీ చూసి వస్తానని చెప్పాను కదా. ఈ రోజు అయితే వెళ్ళలేదు. మా వారు రేపు వెళ్దాంలే, ఇప్పుడు వద్దు ఇంటికి వెళ్ళిపోదాం అనేసి అన్నారు అనేసి ఇంక ఇంటికి వచ్చేసామండి. రేపు పొద్దున్న వెళ్ళి అప్పుడు చూస్తాను కదా, సో అన్ని గణేషుల్ని వీడియో అయితే తీసి మీకైతే పెడతాను. ఇంక ఇప్పుడు ఇంకేం పని లేదులేండి, గిన్నెలన్నీ తోమేశాను. మార్నింగ్ చేసిన ప్రసాదాలు కుడుములు పులిహార ఇంకా మిగిలిపోయింది, అదే ఇప్పుడు మేము టిఫిన్ కింద అయితే తినేస్తాము. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. మీరంతా వరలక్ష్మి వ్రతం ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్స్లో చెప్పడం మర్చిపోద్దు. Thank you so much watching this video. మరొక మంచి వీడియోతో కలుస్తాను. Until then bye bye.